హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో హెల్తీగా ధనియాల పొడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, హెయిర్ బాగా గ్రోత్ అవ్వాలనుకున్న వాళ్ళు, బోన్స్ బాగా స్ట్రాంగ్గా ఉండాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ పౌడర్ ఇలా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక బౌల్ పెట్టుకొని ఒక 3 కప్పుల వరకు ధనియాలు తీసుకొని బాగా ఫ్రై చేయాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు వరకు మినప్పప్పు, ఒక కప్పు వరకు నువ్వులు వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం జీలకర్ర, ఒక 4-5 వరకు ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై అయిన తర్వాత అదే ప్యాన్లో ఒక గుప్పుడు వరకు, గుప్పుడు నుంచి 2 గుప్పులు తీసుకున్నా పర్వాలేదు, కరివేపాకు తీసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అన్నీ చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్ తీసుకొని బాగా గ్రైండ్ చేసుకుని బాగా పౌడర్ అయిన తర్వాత అది ఒక గాజు కంటైనర్లో పెట్టుకున్నామంటే 15 to 20 days వరకు పాడవకుండా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.